ఏదైతే ధర్మం ఉందో దానిని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మాత్రమే మనం ఈ పోటీ నిర్వహిస్తున్నాం. సో ధర్మ పరిపాలన కోసం. అయితే మనం కంటెస్ట్ చేస్తున్న మాస్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో మనం కంటెస్ట్ చేస్తున్న అప్పుడు మనకి మన చుట్టుపక్కల మిగతా కంటెస్ట్ చేసిన వాళ్ళ నుంచి చాలా ఒత్తిళ్ళు వస్తాయి. మరీ ముఖ్యంగా ఆ ఒత్తిళ్ళు ఎలా ఉంటాయి అంటే, మన వెహికల్స్ పాసులు వాళ్ళు అడగడం కానీ, ఆ పాసలకి మనం వాళ్ళకేదో ఆ పాసులు వాళ్ళకి అప్పచెప్పడం కానీ, తర్వాత ఏజెంట్లని వాళ్ళని మన పార్టీ తరపున వాళ్ళు ఏజెంట్లుగా ఉపయోగించుకోవడం కానీ ఇవి జరుగుతాయి. దయచేసి దానికి మన pyramid పార్టీ ఆఫ్ ఇండియా యొక్క నిబంధనలకి పూర్తిగా స్టిక్ ఆన్ అయి ఉండాలి. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఇది మాస్టర్లు సార్ మీరందరూ కూడా ఒకసారి గమనించాల్సిన విషయము. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియాది మనం కేవలం పార్టీ ప్రచారంతో పాటు పార్టీ యొక్క ప్రతిష్టను కూడా కాపాడుతూ ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన ఉద్దేశం. ఎందుకంటే ఇది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి అందరికీ ఇది మళ్ళీ తెలియజేస్తున్నాము. నిలబడే వాళ్ళు మరీ ముఖ్యంగా చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించాల్సి ఉంటుంది. మనం ఎన్ని వెహికల్స్ తిరుగుతామో అన్ని వెహికల్స్కే పాస్ తీసుకోవాలి. తర్వాత ప్రచారం అయిపోగానే మళ్ళీ ఆ పాసులను రిటర్న్ చేసేసి అంతవరకే మనం చూసుకోవాలి. మరీ ముఖ్యంగా ఏజెంట్లని మనకి ఆల్మోస్ట్ మనకి ఏజెంట్లు అవసరం ఉండదు. ఎక్కడో ఒక చోట మాత్రం ఏదన్నా మీకు మరీ మీ బూత్లో ఏమన్నా అవసరం ఉంటే అక్కడ అవసరం ఉంటుంది. లేకపోతే మాకు పూర్తిగా ఏజెంట్లు వద్దని మనం రాసిచ్చేయాలి. మొత్తానికి ఏజెంట్లే లేవు, ఏజెంట్లు అనే మాట లేదు. ఏం బ్రదర్? ఎందుకంటే ఏజెంట్లతో మనకి, ఎందుకంటే మన పార్టీ తరపున మిగతా వాళ్ళు పార్టీ వాళ్ళు మన ఏజెంట్లు ఉపయోగించుకొని వాళ్ళు వాళ్ళ యొక్క కార్యకలాపాలు అక్కడ చేసుకుంటారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మనం ఏదైతే సంకల్పం చేస్తున్నామో దానికి మరీ విరుద్ధంగా సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్తి స్థాయిలో మనం ఎవరు ఎన్ని ప్రలోభాలకు పెట్టినా మనం ఏజెంట్ పాసులు కానీ వెహికల్స్ పాసులు కానీ ఎవ్వరికి ఇవ్వకూడదు. ఇది ప్రమాణపూర్వకంగా మీరు పత్రిసారి మీద ప్రమాణపూర్వకంగా ఉండాలి. ఇది చాలా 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 ముఖ్యమైన విషయం. సో దయచేసి దీన్ని బాగా గమనించాలి.
ఎందుకంటే pyramid పార్టీ ఆఫ్ ఇండియాని ఇది ఒక ధర్మ పార్టీ, యోగుల పార్టీ. మనము అటువంటిది మనం ఎవరికో లోబడి వాళ్ళకందరికీ ఇవన్నీ అప్పచెప్తే మరి మన pyramid పార్టీ ఆఫ్ యొక్క ప్రతిష్టని దిగజార్చిన వాళ్ళమవుతాం, పత్రిసారు యొక్క లక్ష్యాన్ని మనం దిగజార్చిన వాళ్ళమవుతాం. సో దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మనమందరం ఒకే లక్ష్యం కోసం పనిచేస్తున్నాం, ఆ లక్ష్యం మాత్రమే నెరవేరాలి. ఎటువంటి పరిస్థితుల్లో మన అధికారం దుర్వినియోగం కాకూడదు. మనకి గవర్నమెంట్ కొంత అధికారం ఇస్తుంది ఈ ఎలక్షన్స్ అప్పుడు, మనకు ప్రచారాలకు కానీ మిగతా విషయాలకు కానీ. అది కేవలం ధర్మానికి మాత్రమే ఉపయోగపడాలి, అధర్మానికి ఉపయోగపడకూడదు. ఇది అందరూ బాగా గట్టిగా ఈ విషయంలో ఉండాలి. సో మనం ఈ ఎలక్షన్స్లో మన ఎవ్వరికి ఏజెంట్లు అవసరం లేదు, అది ఫస్ట్లోనే రాసిచ్చేసేయండి. మీకు వెహికల్స్ ఎన్ని పాసలు కావాలో అన్ని పాసలు మాత్రమే తీసుకోండి. తర్వాత మీరు ఏ రోజైతే మన ప్రచారం అయిపోతుందో ఆ రోజు మన వెహికల్స్ పాసులన్నీ వాళ్ళకి రిటర్న్ అప్పచెప్పి వచ్చేసేయండి. సో మనకు కావాల్సింది పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ప్రచారం అంతవరకే. Okay masters, so thank you. దీన్ని బాగా జాగ్రత్తగా గమనించాల్సిందని ఇంతకుముందు కంటెస్ట్ చేసిన వాళ్ళు మన సీనియర్ మాస్టర్లు నాకు పదే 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 చెప్పారనమాట. ఈ విషయము కంటెస్ట్ చేసే వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పండి, కొత్త వాళ్ళకి ఇది తెలియదు, సో వీళ్ళని ప్రలోభ పెట్టి మిగతా వాళ్ళు ఇవన్నీ ఉపయోగించుకుంటారు అని చెప్పి సో ఇంతకుముందు కంటెస్ట్ చేసిన మాస్టర్సు చెప్పారు. కాబట్టి దయచేసి దీన్ని జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you. మరి ఎంతో అద్భుతంగా ఈరోజు pyramid జేతవనంలో మనం చక్కగా ఈరోజు మన జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో, అలాగే మన శేఖర్, అలాగే Anand Prasad sir state president, vice president, state coordinator, వీళ్ళందరి సహకారంతో చక్కగా మనం ఈరోజు ఎమ్మెల్యే, ఎంపీ బీఫామ్స్ని మనం అందుకున్నాం. మరి మనం అందరికంటే ముందుగానే మనం నామినేషన్లు వేసి pyramid పార్టీ ఆఫ్ ఇండియా యొక్క సత్తాని, ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం. Thank you very much. Thank you, thank you, thank you.